సమృద్ధిగా అవుతాయి. మకర రాశి వారికి రాజయోగం కలిగే అవకాశం ఉంది. మూడో ఇంట శని ప్రవేశించడానికి సంవత్సరం దాటిన తర్వాత అద్భుతమైన రాజు. అయ్యో శని అనుకోకండి, శని భగవానుడే తప్ప, శని దేవుడే తప్ప. మంచి పనులుంటే సాడే సాతిలో అతను ఉన్నప్పుడు మంచి మేలు చేసుకుంటాం. అంతకు ముందు చేసిన పాపాల చిట్ట ఉంటే సాడే సాతి వచ్చినప్పుడు బాధ పెడుతుంది. కానీ చివరగా మీనరాశికి 11 ఆదాయం 5 ఖర్చు. కారణం ఏమిటంటే 9. కర్కాటక రాశికి 6 9 9. సింహరాశి వారికి 2 2. కన్యారాశి వారికి 5 2. తులారాశి వారికి 1 5. వృశ్చిక రాశి వారికి 4 5. ధనుసు రాశి వారికి పూజ్యం 7, అవమానం 1, పర్వాలేదు మీకు. మకర రాశి వారికి 3 1. కుంభరాశి వారికి 6 1. మీనరాశి వారికి 2 4. ఇది రాజపూజ్యమానానికి సంబంధించినటువంటి విషయం. ఇక ఈ సంవత్సరం గ్రహణాలు లేవు. మొన్న నుంచి అడుగుతున్నారు ఏమని, అయ్యా గర్భవతులున్నారు, గ్రహణం ఉందా అని. లేదండి, మన దేశంలో కనబడవని క్లియర్గా చెప్పినా యూట్యూబ్లలో విని గగ్గోలు పడి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశారు. వాళ్ళు ఉన్నదంటారు, మీరు లేదంటారండి. ఉన్నది కానీ మన దేశంలో కనబడదు, అంత ప్రభావం లేదమ్మా, హాయిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. తర్వాత ఈసారి గ్రహణాలు లేవు, మూఢమి మాత్రం 3 నెలలు ఉంది. మీరు జూలై వరకు ఎటువంటి కార్యాలకు లోపలికి పోవద్దు, శుభకార్యాలకు వెళ్ళొద్దు. మే నెలలో మీకు ఎటువంటి దారు అంటే కర్రతో చేసే పనులు కానీ, దర్వాజాలు చేయించడం, ఇల్లు కట్టడం ఇలాంటి పనులు లేవండి. ఇంతకు ముందు పూర్వమే ఒకవేళ శంకుస్థాపన చేసి ఉంటే చేసుకోవచ్చు. దీన్ని కర్తరి అంటారు. ఇది 4 మే నుంచి ప్రారంభమై 10/5/2024 వరకు ఉంటుంది డొల్లు కర్తరి. ఇక వాస్తు కర్తరి 11 మే 2024 నుంచి 29/5/2024 వరకు వాస్తు కర్తరి ఉంది. ఈ కాలంలో మీరు నిర్మాణాల జోలికి పోకూడదు. ఇక పుష్కరాలు ఈసారి భారతదేశంలో రెండు ప్రధానమైనటువంటి నదుల ప్రత్యేకత ఉంది. గంగా తెలుసు, గంగా యమునా సరస్వతులు మనకు తెలుసు. కానీ గోదావరి తీరంలో ఉన్నాం గనక మనము, గోదావరి తీరము దానానికి ప్రసిద్ధి. అక్కడ దానం చేస్తే చాలా ఎక్కువ పుణ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. నర్మదా నది అంటూ మనకు ఒకటి ఉందండి. ఇది నది కాదు, నదం. నర్మదా, తపతి ఈ రెండు కూడా ఆ పశ్చిమ తూర్పు భాగం వైపు కలుస్తూ ఉంటాయి. అందుకొరకు అరేబియా సముద్రంలో కలుస్తుంది మనకు. ఆ పశ్చిమ భాగంలో కలిసేటువంటి ఈ వాటిని నదములు అంటారు. నదులు వేరు, నదాలు వేరు. అలాంటి నర్మదా నదికి ఈసారి పుష్కరాలు వస్తున్నాయండి. పితృకార్యాలున్నా పుణ్యకార్యాలున్నా నెరవేర్చుకోండి. ఇది 2 మే 2024 నుంచి, అంటే వచ్చే నెల 2వ తారీఖు నుండి 13 మే 2024 వరకు పుష్కరాలు ఉన్నాయి నర్మదా నదికి. అప్పటికి ట్రైన్లు సిద్ధమవుతాయి, వాహనాలు సిద్ధమవుతాయి. మనం తలిస్తే చాలు అన్నీ వస్తున్నాయి ఈ కాలంలో. కనుక ఈ పుణ్యకార్యం సాధించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ, ఈ సంవత్సరం ఫలాలన్నీ కూడా బాగుండాలని అనుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
స్వస్థ.
गुणसिन्धुरपीह लोके बिन्दु यथे विघटितो न करोति किञ्चित्। तत्संहतिं घटयितुं जननं यदीयं तं केशवं मुहुरहं मनसा स्मरामि।